హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు వీడియో అండి. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మ్యాట్స్ అవన్నీ కూడా ఉతికాను అని చెప్పి. యాక్చువల్గా రాత్రి తీయలేదు ఇవి, ఊళ్ళో పెట్టి, అంటే ఉలెన్ క్లాత్స్ ఉతకడానికి ఉంటుంది కదా వాషింగ్ మెషిన్లో, అందులో పెట్టి ఉతికాను అనమాట. కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. నార్మల్గా నేను అందులో ఏది పెట్టను, కొంచెం నాని అలాగా మంచిగా ఉతుకుతాయి కదా అని చెప్పి అందులో పెట్టాను అనమాట. అందుకే ఇంకా ఎప్పుడు ఆగిందో కూడా నాకు తెలీదు. నేను పడుకునేసరికి 12 అయ్యింది. ఇది ఎప్పుడు ఆగిందో తెలీదు. ఇంకా పొద్దున్న 6 అలాగ లేచాను అనమాట ఈరోజు. ఇంకా ఇవి ఆరేద్దాము అని చెప్పి మేడ మీదకి తీసుకొని వెళ్ళి ఆరేస్తున్నాను. మేడ మీద ఎందుకు ఆరేస్తున్నానంటే ఎక్కువ ఎండ ఉంటుంది కదా, గమ్మున ఆరిపోతాయి అని చెప్పి మేడ మీద ఆరేస్తున్నాను అనమాట. యాక్చువల్గా క్లిప్పులు కూడా తీసుకెళ్ళాలి, ఫుల్ గాలేస్తుంది పిచ్చగా, కానీ నేను క్లిప్పులు తీసుకెళ్ళడం మర్చిపోయాను. అసలు ఒక్కొక్కసారి అయితే ఈ రోడ్డు మీద కూడా పడిపోతాయండి. అటు సైడ్ వెనకాలకి ఎక్కువ గాలేసింది అనుకోండి ఎగిరిపోతాయి కదా, రోడ్డు మీద కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి ఒక్కొక్కసారి అలా కొట్టుకుని వెళ్ళిపోతాయి. లాస్ట్ టైం ఒకసారి ఒక బెడ్షీట్ అలాగే వెళ్ళిపోయింది. అప్పటి నుంచి నేను అసలు మేడ మీద ఆరేయను. క్లిప్పులు పెట్టినా కానీ క్లిప్పులతో సహా ఎగిరిపోయినాయి అనమాట. అంటే అంత మంచి క్లిప్పులు పెడుతున్నాను నేను అని అర్థం అనుకోండి. ఇంకా క్లిప్పులు తేలేదు కదా అబ్బా అనుకుని మళ్ళీ క్లిప్పులు తేడానికి మళ్ళీ వెళ్ళాను అనమాట. యాక్చువల్గా నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు ఫోన్ 2 సార్లు కింద పడింది, అంత గాలేస్తుంది అనమాట. ఇంకా ఫోన్ పగిలిపోయిందండి. ఫోన్ పగలడం అంటే పైన గ్లాస్ ఉంటుంది కదా, ట్యాంపర్డ్ గ్లాస్, అది పగిలిపోయింది అనమాట. ఇంకా 2 సార్లు పడేసరికి అబ్బా ఏంట్రా బాబు ఇలా పడుతుంది అలా అని అనుకున్నాను. కిందకి వెళ్ళి క్లిప్పులు తెచ్చి క్లిప్పులు పెడుతున్నాను అనమాట. లాస్ట్ మంత్ ఉతికాను కానీ సాటిస్ఫైడ్గా లేవు, అందుకని మళ్ళీ ఉతికాను. ఇప్పుడు కూడా సాటిస్ఫైడ్గా లేవు. ఈసారి బ్రష్ కొట్టేస్తాను, చిరాకు వచ్చిందంటే కొంచెం టైం అన్నా తీసుకుని ఇవి ఉతుక్కోవాలి నీట్గా. కార్పెట్ అయితే ఉతకలేదు ఈసారి, కార్పెట్ కూడా నెక్స్ట్ టైం ఉతుకుతాను. ఎవ్రీ 15 డేస్కి ఉతుకుదామని అనుకుంటాను కానీ ఏంటో అలా మళ్ళీ ఉల్లొంగదనమాట నాకు. ఈరోజు కొంచెం త్వరగా లేచాను, ఆంటీ 7:30కే వస్తానని చెప్పింది, అందుకని చెప్పి కొంచెం త్వరగా లేచాను అనమాట. నిన్న ఇంట్లో ఉన్న మొక్కలను కూడా బయట పెట్టి నీళ్ళు పోసాను అనమాట. ఎండాకాలం కదా, మొక్కలన్నీ ఎండిపోతాయి ఆబ్వియస్గా. కానీ నేను ఏం చేశానంటే కొత్త మొక్కలు మళ్ళీ వేయడం స్టార్ట్ చేశాను ఈరోజు సండే రోజు అనమాట. ఇది మీకు కూడా తెలుసు కదా, సిరామిక్ పాట్. ఇందులో ఏం చేశానంటే కొంచెం మట్టి లోతుగా తవ్వి ఎలిఫెంట్ ఇయర్స్ ప్లాంట్ ఉంటుంది కదా, అది వేసాను అనమాట. అది ఇదివరకు వేసాను, బాగానే ఉంది. కానీ ఎండకి కొన్ని వచ్చినాయి, కొన్ని బతికినాయి, కొన్ని బతకలేదు. ఇంకా అందుకని చెప్పి కొంచెం లోతుగా మట్టి తీసి లోతుగా ఏర్లు కొంచెం కిందకి పెడదామని చెప్పి డిసైడ్ అయ్యి అలా లోతుగా మట్టి తీస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇవి కూడా చిన్న ఆకులతో ఉన్నాయి లేవండి, చాలా పెద్ద పెద్ద ఆకులతో ఉన్నాయి. ఆ పెద్ద పెద్ద ఆకులు ఎందుకు వస్తాయంటే మనం ఎప్పుడైతే హెల్తీ ఫుడ్ ఇస్తామో ఆ మొక్కలకి అప్పుడు పెద్ద పెద్ద ఆకులు వస్తాయి అన్నమాట. సో పెద్ద పెద్ద ఆకులు కాకుండా చిన్న చిన్న ఆకులు ఎక్కడైతే ఉన్నాయో ఆ మొక్క ఇరుసుకుని వచ్చాను అనమాట. ఎక్కువ రూట్స్ ఉన్నాయి వీటికి, ఈసారి చూడాలి మంచిగానే ఉంటాయి అని అనుకుంటున్నాను. ఇంకా పక్కన ఉంది కదా ఆ మొక్క పాడవకూడదు, మళ్ళీ అది బాగానే వచ్చింది కదా అని చెప్పి కొంచెం జాగ్రత్తగా తీస్తున్నాను. యాక్చువల్గా గార్డెన్ టూల్స్ ఉండాలండి నా దగ్గర, కానీ అవన్నీ ఎక్కడ పడితే అక్కడ వాన నీళ్ళు ఇవన్నీ పడి ఇరిగిపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఇది ఒక్కటే ఉందన్నమాట. పొల్ల అంటే మనకు ఓస ఉన్నా కానీ బాగుండేది అని అనిపించింది ఈరోజు నాకైతే. ఎందుకంటే ఓసతో తీసినా కానీ కొంచెం లోతుగా తవ్వితే సరిపోతుంది కదా అని అనిపించింది అనమాట. ఇది మంచిగా కడిగి ఈ మొక్కని దుమ్ము పట్టేస్తే మంచిగా కడిగి ఇంట్లో పెట్టుకునే మొక్క కదా, అప్పుడు ఇందులో నాటుతున్నాను అనమాట. హోప్ఫుల్లీ ఇది బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను. కొంచెం డీప్గా తవ్వి పెట్టాను అనమాట, కిందకి పెట్టాను రూట్స్. కావాలి అని అనుకుంటే కొంచెం పైనుంచి మట్టి అన్నా వేసుకోవచ్చు, లేదు అని అంటే కంపోస్ట్ అన్నా వేసుకోవచ్చు. ఇంట్లో పెట్టే మొక్కలు కదా, మోస్ట్లీ కంపోస్ట్ చెయ్యను. ఈసారి రోజ్ మిక్స్ తెద్దామని అనుకుంటున్నాను, రోజ్ మిక్స్ వేద్దామని అనుకుంటున్నాను అన్ని మొక్కలకి. వీటికి కూడా వేస్తాను, ఇంట్లో పెట్టే మొక్కలకు కూడా రోజ్ మిక్స్ వేస్తాను. అసలు ఈరోజు నర్సరీకి కూడా వెళ్దాం అనుకున్నాను సాయంత్రము, కానీ సాయంత్రం ఫుల్ వర్షం పడింది. 4:30 కాడి నుంచి ఉరుముతానే ఉందన్నమాట. ఇంక అందుకని నర్సరీకి కూడా వెళ్ళలేదు. ఆ మొక్కలు నాటేసిన తర్వాత ఆంటీ వచ్చింది. ఇంకా అవి నేను లోపలే పెట్టలేదు, ఆంటీ వచ్చేసింది అనమాట. 7:30 అయిపోయింది టైం అప్పటికి. నిన్న చెప్పాను కదా నేను ఈ నానబెట్టాను అని చెప్పి, మెంతులు నానబెట్టాను తలకి రాసుకోవడానికి మెంతుపిండి. ఇది వచ్చేసి మినువులు అనమాట. మినుములు నానబెట్టాను కదా నిన్న పప్పు రుబ్బడానికి, ఇది ఇడ్లీ పిండిలాగా రుబ్బడానికి ఇది కూడా నానబెట్టాను. ఆంటీ ఒక పక్కన తుడుస్తుంటుంటే నేను కొంచెం ఈ పనులు చేసుకున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ పిండి రుబ్బేసి మెంతి పిండి రుబ్బేసి ఒక పక్కన పెట్టేసి ఆ తర్వాత మిక్సీ తుడుస్తున్నాను. యాక్చువల్గా మిక్సీ ఎప్పటికప్పుడు తుడిసేస్తానండి నేను. ఇది నేను 2 years back అక్టోబర్లో అంటే దసరా టైంలో ఆఫర్స్ ఉంటాయి కదా, మాది పాత మిక్సీ ఫిలిప్స్ అనమాట.
ప్రీతి కొనాలి ప్రీతి కొనాలి అని అనుకుని చాలా ఎక్కువగా ఆలోచించి ఇది కొన్నాను. దీనికి జ్యూసర్ కూడా వచ్చింది, అలాగే 3 జార్స్ కూడా వచ్చినాయి అనమాట. 4 జార్స్ వచ్చినట్టు జ్యూసర్తో కలిపి మంచిగా ఉంటుంది. కింద దీనికి హోల్డర్స్ ఉంటాయండి. ఇంగో ఇలాగా తీస్తుంటుంటే రావట్లేదు చూసారా, హోల్డర్స్ ఉంటాయి అన్నమాట, అతుక్కుంటాయి అవి. నాకైతే ఇది భలే అనిపించింది ఈ కాన్సెప్ట్. ఇది ప్రీతిది చాలా అంటే ఏం చెప్పాలి, వాట్స్ ఉంటాయి కదా, 750 వాట్స్ అనుకుంటా ఇది. 8000, అది 8500 ఉన్నది. అన్ని వాట్స్ నాకు తెలిసి 1000 అబోవ్ వాట్స్ అనుకుంటా. ఇది వచ్చేసి 3700 ఎంతో పడిందండి నాకు. నేను యాక్చువల్గా ఇడ్లీ పిండి గట్టా ఇందులో రుబ్బను అనమాట. నాకు గ్రైండర్ ఉంటుంది సపరేట్గా, అందులో రుబ్బుతాను ఇడ్లీ పిండి. నాకు ఎక్కువ ఇది చట్నీలు చేయడానికి, జ్యూసులు చేసుకోవడానికి, అలాంటి వాటికి మట్టుకు ఎక్కువ దీన్ని వాడతాను అనమాట. ఇంకా ఈ మధ్యన అయితే పెసరపిండి అవి కూడా వేస్తున్నాను కాబట్టి మిక్సీ ఎక్కువ వాడాల్సి వస్తుంది. ఇంకా మిక్సీ అంతా తుడిచేసి మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆల్రెడీ మెంతిపిండి కూడా రుబ్బి పెట్టాను కదా, మెంతిపిండిలో కూడా పెరిగేసి మంచిగా కలుపుతున్నాను అనమాట. యాక్చువల్గా తలకి పెట్టుకునే ముందర పెరుగు, చల్లటి పెరుగు ఇందులో కలుపుతున్నాను కదా, అసలు ఎంత చల్లగా ఉందో తలంతా. ఎందుకంటే మెంతులు కూడా చల్లదనాన్ని ఇస్తుంది కదండి. ఏంటో ఈ మధ్యన కొంచెం హెడేక్ కూడా ఎక్కువ వస్తుంది. నాకు కళ్ళజోడు ఉంది తలనొప్పికి, కానీ నేను ఓవరాక్షన్ చేసి ఆ కళ్ళజోడు పెట్టుకోను అనమాట. పెట్టుకుందామని అనుకునే లోపల మర్చిపోయి వెళ్ళిపోతాను. ఇది వరకు లాంటి ల్యాప్టాప్ బ్యాగ్ కాదు నాది, బ్యాగ్లో పెట్టుకుందామంటే ఇంకా అందుకనే మర్చిపోతున్నాను అనమాట. ఇంకా తలకు బాగా పట్టించాను దీన్ని. ఈరోజు సెల్ఫ్ కేర్ చేసుకుందామని ముందరే డిసైడ్ అయ్యాను నేను. చాలా తలనొప్పి వస్తుందండి ఈ మధ్యన నాకు, ఎందుకో తెలియదు కానీ. ఇంకా ఒక్కొక్కసారి ఇలాంటివి చాలా అవసరము నెత్తికి, నెత్తికనే కాదు మన బాడీకి రిలాక్సేషన్ చాలా అవసరము. ఇంకా మెంతిపిండి మంచిగా పట్టించాను అనమాట. బేసిక్గా నాది కర్లీ హెయిర్, జుట్టు ఎక్కువ రాలుతుంది నాకు. ఫస్ట్ రీజన్ నాది నాకే తెలుసు, థైరాయిడ్ అనమాట. థైరాయిడ్ ఉంది నాకు. సెకండ్ రీజన్ వచ్చి నేను ఫుడ్ మంచిగా తినను, హెల్దీ ఫుడ్ తినను. థర్డ్ రీజన్ వచ్చి ఏది పడితే అది షాంపూలు అలాంటివి వాడుతూ ఉంటాను అనమాట. కొంచెం ఇలాంటివన్నీ అవాయిడ్ చేసి ఇప్పుడు కొంచెం మంచిగా మెయింటైన్ చేస్తున్నాను అని అనుకుంటున్నాను. అలాగే ముఖానికి కూడా శనగపిండి నేను చూపించాను కదా, నా ముఖం మీద ఎన్ని మరకలు ఉన్నాయో. ఇంకా నేను ఇలాగ ఒక వారం రోజులు రాసాను అనుకోండి శనగపిండి, ఉత్తి శనగపిండి రాసుకున్నా కానీ పచ్చి పాలు పోసుకుని నా ముఖం మీద ఉన్న మరకలన్నీ పోతాయి అన్నమాట. ఇంకొక అంటే నెత్తి కొంచెం ఎక్కువసేపు ఆరనిచ్చి శనగపిండి కొంచెం ఒక 15 మినిట్స్లో అలాగా కడిగేసాను అనమాట. మంచిగా తలస్నానం చేసి షాంపూ పెట్టకుండా జస్ట్ వాష్ చేసేసాను దాన్ని. ఇవి 3 టైమ్స్ వేసిన <laughs> బట్టలండి వాషింగ్ మెషిన్లో. ఇంకా స్నానం చేసేసి అన్నం తినేసి పడుకుని లేచిన తర్వాత ఉరుముతుందని చెప్పాను కదా, ఇంకా లేచి బట్టలు కూడా తీసేసి అన్ని దివాన్ మీద పోగేసాను అనమాట. 3 రోజులు అంటున్నాను ఏంటి, 3 ట్రిప్పులు వేసిన బట్టలు ఇవి వాషింగ్ మెషిన్లో. నిన్న గింజి పెట్టాను కదా, అవి ఎంత కడక్కున్నాయో చూసారా. కడక్ అంటే స్ట్రిఫ్గా అనమాట ఇక్కడ తెలంగాణ లాంగ్వేజ్లో. ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టి సర్దేసి కిందకి వెళ్దాము పెట్రోల్ కొట్టించడానికి, అలాగే పానీపూరి తినాలి అని అనిపించింది, తినేసి వద్దామని అనుకున్నాము. కానీ కిందకి వెళ్ళేసరికి ఫుల్ వర్షం, 7:30కి అనమాట ఇది. బాగా వర్షం పడుతుంది. కొంచెం సేపు అక్కడ నుంచున్నాం కానీ వాన తగ్గట్లేదు. చిరాకు వచ్చి పైకి వచ్చేసాము. కొంచెం తగ్గింది 8 o'clockకి అని అనుకుని కిందకి వెళ్తే జస్ట్ బయటికి వెళ్ళాను లేదో ఫుల్ వర్షం అనమాట, తడిసిపోయాము. ఇంకెలాగ తడిసిపోయాం కదా, పెట్రోల్ కొట్టించుకుని వద్దాం, మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టైం సరిపోదు అని చెప్పి ఇంకా పెట్రోల్ కొట్టించుకొని వచ్చామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.